హాయ్ అండి, welcome back to my channel Anusrivlogs. నాకు ఎప్పుడు ఒకటి చెప్తుంది అనమాట, అనుష కనీసం నువ్వు బేబీని కన్న తర్వాత నాతో మాట్లాడే టైం కూడా నీకు ఉండదు అసలుకి అని అంటే, నేనేమనేది అంటే చాలా ఉండదు అది ఇది అనేసి కాసేపు మాట్లాడుకునేదనమాట. దాని తర్వాత ఇప్పుడు నిజంగానే దాంతో మాట్లాడడానికి కూడా నాకు టైం నిజంగా సరిపోవట్లేదు, బుడ్డోడితోనే సరిపోతుంది. పొద్దు నాకు ఇంట్లో పని, బుడ్డోడు, అమ్మో ఎంత హడావుడి, మళ్ళీ బిట్టుని స్కూల్కి పంపటం, ఇంట్లో పని, వంట చేసుకోవటం, రీల్స్ చేసుకోవటం, ఫుల్ బిజీ అయిపోయినా అసలు నేను. ఎంత బిజీ అయిపోయిందంటే అసలు నాకే తెలియట్లేదు, టైమే కుదరట్లేదు. నేను పడుకునేసరికి నైట్ 2 అవుతుందండి. నా కళ్ళు చూడు ఎలా ఉన్నాయో. మళ్ళీ మార్నింగ్ 6:30 ఆ టైం కల్లా వెళ్ళాలి, ఎందుకంటే బిట్టుకు బాక్స్ రెడీ చేయకపోయినా కనీసం తయారు చేయాలి, టిఫిన్ చేయాలి, కొంచెం ఇంట్లో పని చూసుకోవాలి. మళ్ళీ మా వారు డ్యూటీకి వెళ్తారు కదా, కుదరట్లేదు అనమాట. అసలు ఎంత విపరీతంగా అసలు నిద్ర సరిపోవట్లేదు నాకు. మధ్యాహ్నం పండితేనేమో నాకు నైట్ నిద్ర పట్టదు, అదొక బాధ అందరికీ. ఇలా మీరు కూడా ఎక్స్పీరియన్స్ ఇలానే ఉంటుందా అనిపిస్తుంది కొన్ని కొన్నిసార్లు, చూడాలి. కానీ మా బిట్టప్పుడైతే నేను చాలా ఇంకా బాగా దొడ్డుగా అయిపోయినా. ఇప్పుడు కొద్దిగా పర్లేదు, పని చేసుకుంటాను కాబట్టి అప్పటికిప్పుడు చాలా డిఫరెన్స్ వచ్చింది నాకు. ఇంకా ముందు ముందు ఇంకేం జరుగుతుందో చూడాలి. పిల్లగాళ్ళతో అయితే వామ్మో, మా ఫ్రెండ్ చెప్తుంటే నమ్మలేని అట్లా ఉంటుందా అనేసి అనుకున్నా, కానీ ఇప్పుడు దాన్ని ఫేస్ చేస్తుంటే తెలుస్తుంది అనమాట. ఇక్కడ వచ్చేసి మా బుడ్డిగాడు అయితే మంచిగా ఫ్రెష్గా స్నానం చేసి అయితే పడుకున్నాడు, చూస్తూ ఉన్నాడు. ఇప్పుడైతే ఇద్దరు పిల్లలతో అయితే ఇలా అయితే సరిపోతుందండి. రోజు మొత్తం ఏదో ఒక పని హడావుడి, అసలు టైమే కుదరట్లేదు అనమాట. ఒక్కొక్కసారి అయితే నీరసంగా కూడా అయిపోతున్నాను బాగా. ఇక్కడ వచ్చేసి ఆ రోజు చికెన్ కర్రీ అయితే చేసామంట. మేము చికెన్ 10 డేస్ తర్వాత తింటున్నాను నేను. అసలు 10 డేస్ అనమాట. ఇదే ఫస్ట్ టైం 10 to 15 days ఆగడం. అంటే నార్మల్ 90 డేస్ అప్పుడు ఆగుతాంలే, కానీ అప్పుడు 45 డేస్. ఇప్పుడైతే నార్మల్గా తినే టైంలో 10 డేస్ తర్వాత మళ్ళీ చికెన్ అయితే తింటున్నాం మేమైతే ఇన్ని రోజుల తర్వాత. ఇక్కడ వచ్చేసి నేను ఆయిల్ వేసేసుకొని పచ్చిమిర్చి ఉల్లిగడ్డ వేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. అవి మగ్గేలోపు ఇటు పక్క చిన్న మగ్గేలోపు ఇటు వచ్చేసి చికెన్ అయితే కడిగేసి పక్కన పెట్టేసుకుంటున్నామట. ఒక 2-3 సార్లు కడిగేసి పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం, కొద్దిగా వేసుకున్నాం, మసాలా ఎక్కువ తినకూడదు కదా బొడ్డోడికి అనేసి. లైట్గా కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నాను. కొత్తిమీర కూడా అన్నీ ముందే కట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. చాలా అంటే చాలా అలసిపోతున్నాండి పిల్లలతో పని హడావుడి. ఇంకా ముందు ముందే ఇప్పుడు పడుకున్నప్పుడే ఇంత పని ఎట్లుందంటే ఇంకా రేపు ఆడుకునేటప్పుడు ఇంట్లో. అప్పుడంటే అమ్మ అమ్మమ్మ ఉన్నారు కాబట్టి మనం అంత ఎత్తుకుతూ పోయేది. మనం పాలు ఇచ్చేసి ఇచ్చేస్తే మా అమ్మ ఎత్తుకొని అటు ఇటు తిప్పడం, ఆడిపియటం, తినిపించడం. మా అమ్మే 1.5 ఇయర్ ఒక బిట్టును మస్తు చూసుకుండే. తర్వాత మేము హైదరాబాద్ వెళ్ళినా ఎటైనా వెళ్ళినా నేను చూసుకునేదాన్ని. కానీ తర్వాత అమ్మ వచ్చేది నెలలో ఈజీగా 2-3 సార్లు వచ్చేది. నేను పోయినా సత్తుపల్లి అటు ఇటు వెళ్ళినా సరే అమ్మ వచ్చేది మళ్ళీ చూసుకునేది అనమాట. చాలా తక్కువ అసలు నేను బిట్టుని. ఇప్పుడు బుడ్డోని మనమే కాబట్టి ఇప్పుడు తెలుస్తుంది మనకి అమ్మ లేనప్పుడు మన విలువ ఏంటో. ఇలా గడిచిపోతుంది అనమాట మా డేస్ అయితే. కానీ బుడ్డిగడికి మాత్రం దగ్గు అస్సలు తగ్గట్లేదండి. ఏదన్నా రెమెడీ ఉంటే ఎవరైనా చెప్పండి తప్పకుండా. బుడ్డిగడికి అస్సలు తగ్గట్లేదు, అంటే జలుబు తగ్గిపోయింది, దగ్గు మాత్రమే ఉంది.
ఇప్పుడైతే కర్రీ అయితే ఆల్మోస్ట్ ప్రిపేర్ అయిపోతుంది. పసుపు అయితే వేసేసాను. ఇక్కడ సాల్ట్ కూడా వేసుకొని యాడ్ చేసుకున్నాను అనమాట. ఇది మూత పెట్టేసి ఒకసారి కలిపి పక్కన పెట్టేసుకుంటే ఆల్రెడీ 50% అయితే మన కర్రీ అనేది అయితే ఇక్కడ ఉడికిపోతుంది. ఒకసారి మీకు దగ్గరలో చూపిద్దాం అనేసి కెమెరా ఫ్రంట్ కెమెరా పెట్టి చూపిస్తున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి కర్రీ ఎలా అయిపోయిన తర్వాత నెక్స్ట్ కొద్దిగా కారం అయితే యాడ్ చేసుకొని మిగతా ఎవరు అయితే పెట్టుకుంటూ మాట్లాడుతున్నాను. మా వాయిస్ చెప్పాను కదా, అయితే రికార్డ్ అవ్వలేదంటే అప్పుడే వాయిస్ చెప్పాను, మళ్ళీ ఇప్పుడు రెండోసారి చెప్పాల్సి వస్తుంది అనమాట. మీరు మీ పిల్లలతో ఎలా ఉన్నారు, ఎలా వాళ్ళతో ఈ పనులన్నీ చేసుకుంటున్నారు అనేది నాతో అయితే షేర్ చేసుకోండి. ఇంకా నేను ఎలాంటి వీడియోస్ చేయాలి, ఏదన్నా కొత్త కొత్త వీడియోస్ వంటలు ఏదైనా కావాలంటే నాకు కామెంట్ అయితే చేయండి. ఇక్కడైతే నాకు కర్రీ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది అనమాట. మీ వాటర్లో పడేసి నెక్స్ట్ వచ్చేసి ఇక లైట్గా కొద్దిగా చికెన్ మసాలా అయితే కూడా యాడ్ చేసుకున్నాను. ఆల్మోస్ట్ కర్రీ అయితే అయిపోయింది అనమాట. చాలా రోజులకి 10 డేస్ తర్వాత కదా, అసలు ఎట్లుంటుందో ఏమో. ఫైనల్లీ చికెన్ కర్రీ అయితే అయిపోయింది అనమాట. ఇప్పుడు వచ్చేసి పుదీనా అయితే యాడ్ చేసుకున్నాను. ఓకే, నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే like and share and subscribe to my channel. ఈరోజు డిన్నర్లోకి వచ్చేసి నేనైతే dosa and with chicken curry.